నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి సంబంధించిన ఒక పాట పాడతాను. ఆ తర్వాత మనము శ్లోకం చూద్దాము. వరలక్ష్మీ మాయమ్మ సిరులియవమ్మ, పరమా పావనీవమ్మ బంగారు బొమ్మ. వరలక్ష్మీ మాయమ్మ సిరులియవమ్మ, పరమా పావనీవమ్మ బంగారు బొమ్మ. క్షీరాబ్ది తనయా సింహాసనాంబిత్తు, క్షీరాబ్ది తనయా సింహాసనాంబిత్తు, కోరి ధ్యానము చేసి దేవి పూజింతుము. కోరి ధ్యానము చేసి దేవి పూజింతుము. వరలక్ష్మి మాయమ్మ సిరులియవమ్మ, పరమా పావనీవమ్మ బంగారు బొమ్మ. మల్లెలు మొల్లాలు కొల్లాగా తెచ్చి, మల్లెలు మొల్లాలు కొల్లాగా తెచ్చి, తెల్ల కలువలతోనూ దేవి పూజింతుము. తెల్ల కలువలతోనూ దేవి పూజింతుము. వరలక్ష్మి మాయమ్మ సిరులియవమ్మ, పరమ పావనీవమ్మ బంగారు బొమ్మ. శుక్రవారము లక్ష్మి శుభములీడువమ్మ, శుక్రవారము లక్ష్మి శుభములీడువమ్మ, బలిసెట్ల గోత్రము వారి స్తోత్రము వినుమమ్మ. బలిసెట్ల గోత్రము వారి స్తోత్రము వినుమమ్మ.
వరలక్ష్మి మాయమ్మ సిరులియవమ్మ, పరమా పావనీవమ్మ బంగారు బొమ్మ, పరమా పావనీవమ్మ బంగారు బొమ్మ.
సౌందర్యలహరిలో 10వ శ్లోకం చూద్దాము. సుధాధారాసారై చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానాం కృత్యా స్వపిషికులకుండే కుహరిణి. రెండోసారి కూడా చూద్దాం. సుధాధారాసారై చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానాం కృత్వా స్వపిషికులకుండే కుహరణి. ఇప్పుడు మూడోసారి, చివరిగా మూడోసారి కూడా చూద్దాం. సుధాధారాసారై చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానాం కృత్వా స్వపిషికులకుండే కుహరిణి. ఇప్పుడు ఈ 10వ శ్లోకం అర్థం చూద్దాం. అమ్మా, నీ చరణముల నడుమ పుట్టిన సుధ మానవ శరీరమందలి 72 నాడులను అమృత సేచనం చేస్తూ అమృతమయమైన ఆనందమయమైన సహస్రార చక్రమును చేరి ఉంది. అక్కడ నీవు 3 చుట్లు చుట్టుకున్న సర్పాకారము వలె ఉంటావు.
అంటే ఇప్పుడు నిన్న 9వ శ్లోకం 10వ శ్లోకం అమ్మవారి శరీరం గురించి, అంటే మన శరీరము అమ్మవారి శరీరంతో ఎలా ఏకమైంది, కుండలిని సహస్ర కుండలిని గురించి ఈ శ్లోకము నిన్న చెప్పుకున్న 9వ శ్లోకం చెప్పబడింది. ఇప్పుడు చూడండి 10వ శ్లోకంలో ఫస్ట్ సుధాధార అంటే సుధా అంటే అమృతం, ధార అంటే ప్రవాహం. అమృతము ప్రవాహంలాగా సారైశ్చరణ అంటే ఎక్కడి నుండి పుట్టింది అసలు అమృతము? ప్రవాహంతో వస్తుంది. అది అసలు అమృతం అనేది ఎక్కడ పుట్టింది? సారైశ్చరణ యుగలాంతిర్వగలితై అంటే అమ్మవారి చరణాల దగ్గర నుంచి ఆ అమృతము ప్రవాహంలాగా వస్తుంది. ప్రపంచ సించంతి అంటే ప్రపంచం అంటే మానవుని శరీరం. మానవుని శరీరం దగ్గరికి ఆ ప్రవాహం అమృతము ప్రవాహంలాగా అమ్మవారి చరణాల దగ్గర నుంచి మన దగ్గరికి వస్తుంది. నెక్స్ట్ చూడండి రెండో లైన్లో ప్రపంచం సించంతి అంటే ప్రపంచం అంటే మన శరీరం. మన శరీరంలో 72,000 నాడీ మండలం ఉంది. అది కంటికి కనిపించని నాడులు, సూక్ష్మమైన నాడులు, 72,000 నాడులు. ఆ నాడులన్నింటినీ అమ్మవారు తన పాదాల నుంచి వచ్చే అమృత ప్రవాహంతో తడుపుతుందనమాట. మనము ఇంతకుముందు నేర్చుకున్న శ్లోకాల్లో శివ పర్యాంక నిలయాం అని చదివాం. అంటే శివుని పర్యాంకం మీద, శివుని పర్యాంకం మీద అమ్మవారు కూర్చొని ఉంటుంది. ఇప్పుడు మన లలిత సహస్రనామం పుస్తకంలో కూడా చూడండి, సహస్రాకారం మీద శివుని పర్యాంకం మీద అమ్మవారు కూర్చొని ఉంటుంది. అప్పుడు ఆ కూర్చున్నప్పుడు ఏమైందంటే ఆ అమ్మవారి పాదాలు మన లలాటం అంటే మన నుదురికి తగులుతాయి. మన నుదుటి మీద అమ్మవారి పాదాలు ఉంటాయన్నమాట. అందుకనే మనం నుదుటి మీద తిలకం, కుంకుమ, సింధూరం, విభూది, మగవాళ్ళైతే విభూది ఇలా పెట్టుకుంటుంటారు. మనం అమ్మవారి పాదాలు మనం మననం చేసుకుంటూ రోజు కుంకుమ ధరించాలి మన నుదుటి మీద. భావన, అమ్మవారి పాదాలు మన నుదుటి మీద ఉన్నాయి కాబట్టి ఆ అమ్మవారి పాదాలు మనం మననం చేసుకుంటూ ఆ పాదాలకి మనం కుంకుమ పెడుతున్నట్టు మననం చేసుకొని పెట్టుకోవాలి. అందుకనే లలాటం అనేది బోసిగా ఉండకూడదు. అంటే మన నుదురు అనేది బోసిగా ఉండకుండా కుంకుమ కానీ తిలకం, విభూది, సింధూరం అట్లాంటి పెట్టుకోవాలి.
ఇంకోటి లాస్ట్ చరణ్ లైన్లో చూడండి, స్వపిషి కుల కుండే కుహరిని అంటే మన వెన్నెముక కింద ఉన్న రంధ్రాన్ని మూలాధారం అంటారు. ఆ మూలాధారం దగ్గర నుంచి అమ్మవారి శక్తి అంటే కుండలిని శక్తి సన్నటి మెరుపు తీగతో లోపల నుంచి మన మెదడు దాకా వచ్చి అక్కడ సర్పాకారం వలె మూడు చుట్లు చుట్టుకున్న సర్పాకారం వలె ఆ మెరుపు తీగ మన మెదడు దగ్గరకు వచ్చి మూడు చుట్లు మూడు లైన్లు చుట్టుకున్న పాము వలె ఉండి ఆ మధ్యలో అమ్మవారి కుండలిని శక్తి ఉద్భవించిద్దనమాట. అందుకనే ఈ శ్లోకం అంతా అమ్మవారి కుండలిని శక్తి గురించి మన ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. ఈ నిన్న చదువుకున్న 9వ శ్లోకం, ఇవాళ చదువుకున్న 10వ శ్లోకం మన శరీరం అమ్మవారి కుండలిని శక్తితో ఎలా మమేకమైందని ఈ శ్లోకం వివరణ అన్నమాట. నేను చదివే ఈ శ్లోకాలు కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళందరినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నమస్తే అండి.